ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఇరవైయవ తారీఖు సామెతలు ఇరవైయవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు ద్రాక్ష రసము వెక్కిరింతల పాలు చేయును మద్యము అల్లరి పుట్టించును దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు రాజు వలని భయము గర్జన వంటిది రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణం మోసము తెచ్చుకుందరు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి లేకపోవను నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును దయచూపు వానిని కలిసికొనుట అనేకులకు తటస్థించను నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును

బాలుడి సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయను వినగల చెవి చూడగల కన్ను ఈ రెండును యహోవా కలుగజేసినవే లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి మేల్కొని ఉండిన ఎడలా ఆహారము తిని తృప్తి పొందుదువు కొనువాడు జబ్బుది జబ్బుది అనును బంగారును కలవు అవతలికి వెళ్ళి విస్తారమైన ముత్యములను పెదవులు అమూల్యమైన అన్యుని కొరకు పోటబడిన వాని వస్త్రమును పరుల కొరకు వాని కుదువ పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుష్యులకు ఇంపుగా ఉండను నోరు మంటితో నింపబడును ఆలోచన ఉద్దేశములు చేత స్థిరపరచబడును వివేకము గల నాయకుడువైనా యుద్ధము చేయుము కొండగాడై కొడై పరుల గుట్టు బయట పెట్టును కావున వదరబోతుల జోలికి పోకుము పోకముల జోలికి పోల్లి దీపము కారు చీకటిలో ఆరిపోవును మొదట బహు త్వరితముగా దొరికిన స్వాసము తుదకు దీవెన నొందకపోవును కీడుకు ప్రతి కీలు చేసేదని కొరకు ఆయన నిన్ను వేరు వేరు ను రాళ్ళు తూనికురాళ్ళువాకు హేయములు త్రాసు అనుకూలము కాదు ఒకని నడతలు ఎహోవా వశము తనకు సంభవింపబోవునది ఒక డెట్లు తెలుసుకొనగలడు వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మ్రొక్కుకునిన తరువాత తరువాత దాని గూర్చి విచారించుటయు

అది అంతరంగములన్నీ శోధించును కృపా సత్యములు రాజును కాపాడును కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరుచుకును వారికి బలము అలంకారము వృద్ధులకు సౌందర్యము గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును ఇంతటితో సామెతలు ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి